డోన్ టీడీపీలో పీక్కి చేరింది నేతల మధ్య అంతర్యుద్ధం. బల ప్రదర్శనకు దిగారు ధర్మవరం సుబ్బారెడ్డి. డోన్ టికెట్ ని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి కేటాయించింది టీడీపీ. నిన్న నియోజకవర్గంలో కోట్ల వర్గం ఈ మేరకు ర్యాలీ తీసింది. అయితే దానికి కౌంటర్ ర్యాలీగా రోడ్లపైకొచ్చారు సుబ్బారెడ్డి వర్గీయులు. పోటీలో ఉండి తీరతానంటూ మీసం మెలేశారు సుబ్బారెడ్డి. డోన్ టీడీపీలో ఇదొక ఆసక్తికర పరిణామం అని చెప్పొచ్చు. ఇక్కడ మూడు వర్గాలు. ఒకటి కేఈ కృష్ణమూర్తి వర్గం, రెండు కోట్ల సూర్యప్రకాష్ వర్గం, మూడు ధర్మవరం సుబ్బారెడ్డి వర్గం. ఈ ముగ్గురు టీడీపీలోనే ఉన్నారు. డోన్ టికెట్ని మూడు కుటుంబాలు ఆశించాయి. మూడేళ్ల క్రితం చంద్రబాబు డోన్లో సభ పెట్టినప్పుడు ఈసారి పోటీదారు ధర్మవరం సుబ్బారెడ్డి అని క్లారిటీ కూడా ఇచ్చారు. అప్పటి నుంచి ఆయనే నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. తీరా ఎన్నికల టైం వచ్చేసరికి పరిస్థితులు మారాయి. టికెట్ని చంద్రబాబు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి కేటాయించారు. దీంతో అసంతృప్తిగా ఉన్నారు ధర్మవరం సుబ్బారెడ్డి. సెగ్మెంట్లో అంత కష్టపడితే టికెట్ మారుస్తారా అంటూ రగిలిపోయారు.
రెండున్నర సంవత్సరాల కిందట పలక పార మేర్పాక గుంటిగా పారేసిన నాయకులకు తెలియదా? మళ్ళీ ఆ నాయకులు ఒక రైతు బిడ్డగా చెబుతున్నా, కోసిన గడ్డకి తాళ్ళు పరచడానికి వచ్చిన నాయకులు. మరి మనం అందరం ఒప్పుకొని వాళ్ళు గడ్డి తీసుకుని పోతే ఊకుంటామా? అది మీ అందరి నమ్మకముతో ఈ రోజు కార్యకర్తల మీటింగ్ మన పార్టీ కార్యాలయం దగ్గర చెప్పడం జరుగుతుంది. మీరంతా అక్కడ పార్టీ కార్యాలయం దగ్గర మీ నిర్ణయాలు చెప్పిన తర్వాత గడ్డి వాళ్ళు ఎత్తకపోతారా, మన మన గడ్డి మనమే తీసుకున్నామని చెప్పని.
వాస్తవానికి కేఈ కృష్ణమూర్తి వర్గానికి కోట్ల వర్గానికి కూడా పడదు. కానీ కృష్ణమూర్తి కుమారుడు ప్రభాకర్ కూడా టీడీపీ పత్తిపాడు టికెట్ కేటాయించడంతో రెండు వర్గాలు శాంతించాయి. ఇద్దరు ఒకటై నిన్న డోన్లో ర్యాలీ తీశారు. దీనికి మరింత రగిలిపోయిన సుబ్బారెడ్డి ఆయన వర్గం ఇవాళ కౌంటర్ ర్యాలీ తీసింది. ఇదే ర్యాలీలో మీసం వెలేశారు సుబ్బారెడ్డి. పోటీలో ఉండి తీరుతాను, నన్ను ఎవరాపుతారో చూస్తాను అని అన్నారు.